నీ దెబ్బ లైక్ ఫుల్ వస్తాయిలే, నీకు ఏం బాధపడుతుందా అని.
లైక్ అని కాదు, మెదడు తీసేది చూడాలి అబ్బా.
వందల కొద్ది
ఆ లైకులు కొడుతున్నాయి రూపాయలు, మొత్తం రూపాయలే.
ఒక లైక్ వచ్చినా ఒక రూపాయి అంట.
బిల్డింగ్ మొత్తం బస్సు నింపేసినాడు.
ఒడియాల మరి లైక్ కొడితే పైసలు.
నేను ఇక నువ్వే పెద్ద మనిషి, జర పెద్ద మనిషి చేసుకొని ఇవ్వాలి. అందాక ఫోన్లో పెడితేందుకే మనకు ఒక థ్రిల్లింగ్ టైం పాస్.
ఈ పైప్ పెట్టు, పైప్ పెట్టు, పైప్ అలాగే పెట్టు. కడుగా పైప్ కడుగు, కడుగు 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 కడుగు.
ఎందుకు అకౌంట్లో పడతాయి కదా పైసలు.
అది పెద్ద పెద్ద ఛానల్కి అయితే మనదే ఉంది. నిన్న మన
అకౌంట్ నెంబర్ యాడ్ చేస్తే అకౌంట్లో పడతాయి.
మొదలు తీసి కత్తులు తీ, కత్తులు కత్తులు తుడురా.
ఇప్పుడు మన సాంగ్స్ చూసిన, పల్లెటూరు పాటలు కొన్ని ఉంటాయి చూసినా, ఫ్లోక్ సాంగ్స్ వాళ్ళకి, షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళకి పెద్ద ఛానల్ వాళ్ళకి అమౌంట్ దండిగా పడతాయి.
పొగలు సాకులు తాత కండ కసరు ట్యాంక్ ట్యాంక్ కసర్లు గిట్ట పడతాయి.
మనకి ఏంటంటే పెట్టేది ఇప్పుడు మన మానిటైజేషన్ ఉంటుంది, ఇలా ఒక లక్ష ప్రాసెస్ ఉంటాయి. ఇలా ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకుని పోవాలి మనం. చేసుకొని పోవాలంటే మనకి పెట్టి ఈ ఈ వీడియోలకి మన ప్రాసెస్ కంప్లీట్ కాదుగా.
రోజు పెట్టాలి మళ్ళీ.
తీసిన తలకాయ బస్సు ఉందా?
తీసుకోవా?
తీసుకోగానే బస్త బస్త కావాలి, ఖాళీ బస్తా తలకాయలు అన్నీ వేసి పంపిస్తే
ఆటో ఆటోలోనే
తిన్నగా
ఆడే మగాడే ఇక.
తీసుకున్నప్పుడు అది మొత్తం మీద పడేది.
అయిపోయింది, వెళ్తున్నాం ఇప్పుడే అయిపోయింది. వస్తున్నాం, గంట సేపట్లో ఆడు ఉంటావు.
కూర కూర తేవాలిగా మరి ఆరు కిలోలు.
వద్దన్నాడు.
వద్దనా?
ఎటు తీస్తారు ఎలాగా? అది కొడితే బాగుండు, అది కొడితే కానీ మరి అది కూరని పనే.
అయిపోయిందా? ఉల్లిగడ్డ వేస్తాడు, ఉల్లిగడ్డ వేస్తాడు.
ఆరు కిలో ఆరు కేజీ ఆట మొత్తం మీద ఏం వస్తాయి? అది
లేదు లేదు.
అడిగింది అనుకో, వీడి మీద పడేస్తుంది మంచిగా ఉంది.
బంద్ చేయాలి, బంద్ చేయాలి.
పెద్ద పెద్ద ఉంది.
మంచి గదలే మరి.
ఇటు ఇటు పోయింది.
ఏంటి
బోడి ఎంత మంచిగా అయినా అది ఉడకబెట్టి వెళ్తాడు అసలు.
వచ్చి కొడతారు ఇక.
బోటా
ఉడకబెట్టి ఉడకబెట్టి ఖచ్చితంగా వెళ్తుంది అసలు. అది ఎంత మంచిగా అడుగు పచ్చిగా ఉన్నప్పుడు నువ్వు.
ఆ బేసిన్ తెచ్చుకోబో.
కలిపేసి అలా ఉంది
ఇట్లా అడ్డ అడ్డం పెడదాం.
లోపల, అల్లా లోపల ఉంది.
మెదడు అంటే ఈ విధంగా కూడా తీస్తారు మెదడు.
ఈ ఉన్న ఒకటే
ఇంకా దెబ్బ గట్టిగా అయినాడు.
ముగ్గురు పోరా మీ ముగ్గురికి మాకు ముగ్గురు రెండు రెండు మూడు మూడు
మళ్ళీనా పొద్దుగానే వచ్చిందే బాగానే. ఆడ సగం పని మనం తప్పించినాం.
ఈనాడు కావాలి.
ఆ ఉడకబెట్టుడు, రక్తం ఉడకబెట్టుడు, అది ఉడకబెట్టుడు
ఇక ఉడకబెట్టినట్టే మనం ఉడకబెట్టి ఇక.
రావట్లేదా? ఉమ్.
ఇది కాదు, జాలి ఉంటుంది. జరిగిన వేసుకోపోయారు, మంచిగా ఉంటుంది. అలా కొమ్మేస్తే నీళ్ళు మొత్తం పోతాయి.
ఓకే, ఇది ఉల్లిగడ్డలు వేసి తీసుకో. నువ్వు నువ్వా రా?
బోటిలా దానికి అయినోడు మొగోడబ్బా. ఒక్క రౌండ్ ఏం లేకుండా అవుతారు చూసినావా దాన్ని? ఎల్ల ఏదో ఒక లేయర్లో ఖచ్చితంగా ఉంటుంది అది.
మళ్ళానా నువ్వు ఫేమస్ అయిపోయినావు లేక ఏం బాధపడకు.
ఉమ్. ఆ?
నువ్వు ఫేమస్ అయిపోయినావు లేక మొత్తం రాష్ట్రం అంతా
ఆ.
ఆయన ఫేస్ ఆడ పడుతుంది, పడతలే ఫేసు.
వీడియో తీసినట్టే ఇక ఫేమస్ అయిపోయినట్టే.
పెట్టు, నీళ్ళు పెట్టు, పై పెట్టు.
అప్పుడు వెళ్ళిపోతుంది.
అలా ఉంది కవర్ తీయాల.
మరి ఫోన్ దారా.
పడతపడ చూడాలి.
ఏయ్
కత్తులు తుడుచు, కత్తులు తుడుచు,
ఫోన్ ఆకారకా గురు గమ్మత్ బాగుంది మరి.
కత్తులు తుడుచురా, కత్తులు తుడుచు, గుడ్డలు కట్టి పెట్టు.
కంప్లీట్ అయిపోయిందా?
ఎటారు.
ఇంట్లో ఉంటే చిక్కవచ్చు.